రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. గత కొన్ని రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా మిరప, పత్తి, టమాటా ఇతర రకాల పంటల్లో వేరుకుళ్ళు, విల్టు సమస్యలు మరియు వివిధ రకాల ఫంగల్ డిసీజు అధికంగా వస్తున్నాయి.
వేరుకుళ్ళు, విల్టు సమస్యలు, వివిధ రకాల వేరుకుళ్ళు తెగుళ్ళు ఆశిస్తున్నాయి. వేరుకుళ్ళు తెగులు ఆశించినప్పుడు త్వరితగతిన నియంత్రణ చేయాలి, లేకుంటే పంటకు పూర్తిగా నష్టం వాటిల్లుతుంది. ఈ వీడియోలో వేరుకుళ్ళు మరియు ఇతర రకాల తెగుళ్ళు నియంత్రణ చేయడానికి రెండు రకాల తెగులు మందుల గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటల్లో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
గత రెండు నుండి మూడు సంవత్సరాలుగా రైతులు వేరుకుళ్ళు తెగుళ్ళు మరియు ఇతర రకాల శిలీంద్ర తెగుళ్లకు ఎక్కువగా ఉపయోగిస్తున్న మందులు vitro life science వారి కాస్టర్ మరియు ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను వాడి నియంత్రణ చేస్తున్నారు. ఈ రెండు రకాల మందులు వంద శాతం ఆర్గానిక్ ప్రొడక్ట్స్, ల్యాబ్ టెస్టింగ్ చేసి ఆమోదం తెలిపిన మందులు. ఈ రెండు రకాల మందులను మిరపలో ఉపయోగించడం ద్వారా వేరుకుళ్ళు, వేరుకుళ్ళుడు, వేరు తెగుళ్ళు, వివిధ రకాల ఫంగల్ డిసీజ్, కొమ్మ ఎండు తెగులు, బూజు తెగులు, ఆకుమచ్చ తెగులు, కొమ్మ ఎండు తెగులు, కాయమచ్చ తెగులు, కాండం కుళ్ళుడు, పండాకు తెగులు, ఇతర రకాల తెగులు నియంత్రణ చేస్తాయి. ఈ రెండు రకాల మందులను వాడే విధానం ఇప్పుడు తెలుసుకుందాం. కాస్టర్ పౌడర్ రూపంలో ఉంటుంది. మోతాదు ఒక ఎకరాకు ఒక కేజీ నుండి రెండు కేజీల వరకు వాడుకోవచ్చు. మనం చల్లుకునే యూరియాతో కానీ మరి ఏదైనా ఇతర కాంప్లెక్స్ ఎరువుతో కానీ ఉసుకతో కానీ కలిపి చల్లుకోవచ్చు. కాస్టర్ను ఆఖరి దుక్కులో కూడా చల్లుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరియు మిరప నాటిన తర్వాత వారం నుండి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చల్లుకోవచ్చు. డ్రించింగ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాస్టర్ను లీటర్ నీటికి టూ గ్రామ్స్కు కలిపి నేరుగా మొక్క మొదలు దగ్గర పోయొచ్చు. వేపపిండితో కానీ ఇతర ఆర్గానిక్ మందులతో కానీ కలిపి చల్లడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది స్ప్రే చేయడానికి అనుకూలంగా ఉండదు. ఈ విధంగా కాస్టర్ను మిరప పంటలో ఉపయోగించవచ్చును. ఇప్పుడు ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను ఉపయోగించే విధానం తెలుసుకుందాం. వేరుకుళ్ళు లేదా ఇతర తెగుళ్ళు నియంత్రణకు ఒక లీటర్ ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను నూట యాభై నుండి నూట అరవై లీటర్ల నీటికి కలిపి ఒక చిన్న టీ కప్పుతో ఒకటి నుండి రెండు కప్పులను వేర్లు తడిచేలా మొక్క మొదలు దగ్గర పోసుకుంటూ పోవాలి. లేదా స్ప్రే ట్యాంక్లో పోసుకొని స్ప్రే గన్ నాజిల్ లూజ్ చేసుకొని మొక్క యొక్క మొదలు దగ్గర పోసుకుంటూ వెళ్ళాలి. లేదా ఒక లీటర్ ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను ఒక ఎకరాకు ఆరు నుండి ఎనిమిది పంపులను పిచికారీ చేయాలి. లేదా ఫైవ్ ఎంఎల్ నుండి సిక్స్ ఎంఎల్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయొచ్చు.
అంతేకాకుండా డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చును.
వేరుకుళ్ళు తెగులు ఉన్నప్పుడు వేర్ల దగ్గర పోయాలి. మొక్క శిలీంద్ర తెగుళ్ళ బారిన పడినప్పుడు పిచికారీ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మందు రెండు విధాలుగా ఉపయోగించవచ్చును. ఈ విధంగా ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను ఉపయోగించవచ్చును. మిరప పంటలో మరియు ఇతర అన్ని రకాల పంటల్లో కాస్టర్ మరియు ల్యాంప్ విల్ట్ లిక్విడ్ను ఉపయోగించడం ద్వారా కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం రైతులందరూ అధికంగా విచ్చలవిడిగా రసాయన మందులను వినియోగిస్తున్నారు. దీని కారణంగా నేలలో కర్బన శాతం తగ్గిపోయి నేల చౌడుబారిపోతుంది. దీని కారణంగా ఏ పంట వేసినా పంటలు తెగుళ్ళ బారిన పడుతున్నాయి. ముఖ్యంగా మిరప పంటలో వేరుకుళ్ళు సమస్యలు అధికమవుతున్నాయి. ఈ రెండు రకాల మందులను వాడడం వలన నేలలో ఉండే కర్బన శాతాన్ని పెంచుతాయి. నేలలో కర్బన శాతం పెరగడం వలన మొక్క సహజంగా ఆహారాన్ని తీసుకునే మరియు తయారు చేసుకునే శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మొక్కలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరగడం వలన తెగుళ్ళు మరియు ఇతర తెగుళ్లను తట్టుకునే శక్తి మొక్కలో పెరుగుతుంది. వేరు వ్యవస్థ ఎక్కువ శాతం అభివృద్ధి చెందుతుంది. వేరు వ్యవస్థ డెవలప్ కావడం వలన నేల లోపల ఉన్న వివిధ రకాల పోషకాలను తీసుకునే శక్తిని పెంపొందిస్తాయి. పంటల్లో ఉండే మొక్కలకు హాని చేసే హానికరమైన బ్యాక్టీరియాను చంపివేస్తాయి. బ్యాక్టీరియాను చంపడం వలన మొక్క వేరుకుళ్ళు, విల్టు, ఇతర రకాల కాండం కుళ్ళుడు మరియు వైరస్ తెగుళ్ళు బారిన పడకుండా రక్షిస్తాయి. ఈ విధంగా ఈ రెండు రకాల మందులను ఉపయోగించడం ద్వారా ప్రయోజనాలు కలుగుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.